Hello everyone, welcome back to my channel Kiwi and Ammu vlogs. Seasonal fruit లాగా సీజనల్ వెజిటేబుల్ అని చెప్పొచ్చు. దీన్నే మా సైడ్ మేము బోడకాకరకాయ అని పిలుస్తాము. మీరేమని పిలుస్తారో కామెంట్లో తెలపండి. అండ్ ఇందులో చాలా న్యూట్రియంట్స్, విటమిన్స్ ఉంటాయి అండ్ మంచి ఫైబర్ ఫుడ్ కూడా. ఖచ్చితంగా సీజనల్గా దొరికే వెజిటేబుల్ కాబట్టి రేట్ ఎక్కువైనా పర్వాలేదు, ఖచ్చితంగా చేసి పెట్టండి ఇంట్లో వాళ్ళకి. అండ్ దీని ప్రాసెస్ కూడా అన్ని కూరగాయల్లో లాగానే నేనైతే టమాటాతో చేస్తున్నాను. దీన్ని ఫ్రై చేసుకోవచ్చు, పులుసు పెట్టుకోవచ్చు, అన్ని రకాలుగా చేసుకోవచ్చు. అండ్ చేదు కూడా ఉండదు కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ముందుగా ఒక బాణీ పెట్టుకొని అందులో ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి కచ్చపచ్చ దంచుకున్న కొద్దిగా వెల్లుల్లి వేసి బాగా రోస్ట్ అయ్యాక అందులోనే సన్నగా తరుముకున్న ఉల్లిపాయలు అండ్ కొద్దిగా పసుపు వేసి బాగా కలుపుకోవాలి. అండ్ ముందుగా కట్ చేసి పెట్టుకున్న బోడకాకరకాయ ముక్కలను కూడా కట్ వేసుకొని మూత పెట్టుకొని టెన్ మినిట్స్ మగ్గించుకోవాలి. అండ్ అవి మగ్గిన తర్వాత ఒక రెండు టమాటాలను సన్నగా కట్ చేసి పెట్టుకున్నవి కూడా యాడ్ చేసుకొని అవి రెండు బాగా మిక్స్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. తొందరగా ఉడికిపోతుంది ఇది. అండ్ లాస్ట్లో కొద్దిగా ఉప్పు, పసుపు, ధనియాల పొడి, నువ్వుల పొడి. నువ్వుల పొడి ఆప్షనల్, కానీ ఉంటే వేసుకోండి, బాగుంటుంది. కొద్దిగా వాటర్ పోసి మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ పెట్టుకోవాలి, అంతే. లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే వేడి వేడి బోడ కాకరకాయ టమాటో కర్రీ రెడీ అయిపోయినట్టే. చాలా బాగుంటుంది, మీరు కూడా తప్పక ట్రై చేయండి. వీడియో నచ్చితే please do subscribe to my channel Kiwi and Ammu vlogs. Thank you.